చాలా బాధాకర విషయం.
రైట్. మోసిన్ గారు, ఆరు నెలలు సావాసం చేస్తే వాళ్ళు వీళ్ళు అవుతారు అనేది ఒక సామెత ఉంటుంది మనకి. యూజువల్లీ ఎవరైనా సరే అధికారులు అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారులు కూడా ఆ సింక్లోకి వెళ్ళిపోతారు. కానీ ఆరు నెలలు దాటిన తర్వాత కూడా ఇంకా మీరు మా సింక్లోకి రావట్లేదు అని చెప్పడం ద్వారా రెండు రకాల సిగ్నల్స్ నాకైతే కనిపిస్తున్నాయి. మొదటిది, పవన్ కళ్యాణ్ ఏదైతే అసంతృప్తి వ్యక్తం చేసే క్రమంలో తను చేస్తున్న సూచనలు సలహాలను పట్టించుకోవట్లేదా, లేకపోతే తనకి ఎక్కువ వాల్యూ ఇవ్వట్లేదు అనే ఒక అసంతృప్తిని బాహాటంగా ఏమైనా వ్యక్తపరిచే ప్రయత్నం చేశారన్నది ఒకటి. పాలనపైన ఇంకా పట్టు రావడానికి అటు పవన్ కళ్యాణ్ కానివ్వండి, ఇటు చంద్రబాబు నాయుడు గారు ఇంకా శ్రమిస్తున్నారు, ఇంకా వాళ్ళు ఆ పాలన గాడిలో పెట్టలేకపోతున్నారు, దాన్ని ఆ వైఫల్యాన్ని లేదా ఆ పరిస్థితిని అక్కడ నిస్సహాయతగా వెల్లబుచ్చుతున్నారు అన్నది ఒక ఎగ్జాంపుల్గా కనిపిస్తున్నట్టుగా అనిపిస్తుంది. మీరు ఎలా చూస్తారు దాన్ని?
అందరికీ నమస్కారం అండి. Raj News ప్రేక్షకులకి, మన వైఎస్ఆర్సీపీ నాయకులు కనకరావు గారికి మరియు విశ్లేషకులు మస్తాన్ రావు గారికి, ఈరోజు ఈ ప్రోగ్రామ్ ని వాచ్ చేస్తున్న ప్రతి ప్రేక్షకుడికి పేరు పేరు నమస్కారం తెలియజేస్తా ఉన్నాము.
ఎస్
ఏదైతే ఆ పవన్ కళ్యాణ్ గారి వ్యాఖ్యలు కానీ, అధికారుల జరుగుతున్న ఈ ఆరు నెలలు ఈ పరిపాలన కానీ ఒకసారి చూసుకుంటే ఇంకా పాత వాసన పోలేదు. ఎందుకు అన్నారు అంటే యాక్చువల్ గా గత ఐదు సంవత్సరాలుగా ఏదైతే రొటీన్ కి భిన్నంగా పరిపాలన జరిగిందో, ఏదైతే అధికారులు ఒకవేళ రాజకీయ నాయకులు ఏదన్నా ఉంటే అవుట్ ఆఫ్ the way వెళ్ళి డైరెక్షన్ ఇవ్వటం కానీ, ఆ కొద్దిగా షార్ట్ కట్ లో చేయటం కానీ ఇలాంటివి అడగొచ్చు, ప్రతిపాదనలు పెట్టచ్చు. కానీ గత ఐదు సంవత్సరాలు రాజకీయ నాయకులే కాకుండా వాళ్ళ యొక్క ప్రెషర్ తో కానీ, ప్రభుత్వ అధినేత ప్రెషర్ తో కానీ మొత్తం ఒక షార్ట్ కట్ వే ఆఫ్ పరిపాలన జరిగింది. ఏది ఒకటి స్ట్రేట్ ఫార్వర్డ్ లేదు. ప్రతి దాంట్లో ఏదో ఒక లొసుకు, ప్రతి దాంట్లో ప్రతి ఫండ్ కూడా ఎక్కడో చోట నుంచి ఏదో ఒక పేపర్ చూపించి ట్రాన్స్ఫర్ చేయటం, ఇట్లాంటి అనేక విషయాలు జరగడం జరిగింది పరిపాలనలో కూడా. ఎందుకంటే ఆ అప్పుడున్న నీడ్స్ కానీ, ఆ ప్రభుత్వం ఇచ్చిన, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆ ఫాల్స్ ప్రామిసెస్ కోసం ఆ మనీ ఇది కానీ, వీటన్నిటికీ ఏదైతే వాళ్ళు చేశారో అదే అలవాటులో కొంతమంది ఉండిపోవటం, అడుగుతున్న వాటిని స్ట్రేట్ ఫార్వర్డ్ గా చేయకపోవటం, లేకపోతే ఆ ఇన్నోవేటివ్ థాట్ ప్రాసెస్ ఏదైతే ఉందో అది ఇంకా లేకపోవటం వల్ల ఈ ఈ కమెంట్స్ చేశారని అనుకుంటున్నాను. ఏదైతే ఒకసారి చూసుకుంటే ఆ మన కనకరాజు గారు, కనకరావు గారు రావు రావు గారు కూడా చెప్పారు ఇందాక మాట్లాడేటప్పుడు, ఆరు నెలలు అయిపోయింది ప్రభుత్వం వచ్చి ఇంకా ఏం చేయలేకపోయామని. నిన్న జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యలు కూడా చూసుకుంటే ఒకసారి మీరు ఆ ఆరు నెలలు అయిపోయింది ఇది చేయలేదు అది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ గత ఐదు సంవత్సరాలు పరిపాలన చేసి ఒక సంవత్సరం కంప్లీట్ అయ్యే పాటికి ఒక పెన్షన్దారుడికి కేవలం రెండు వందల యాభై రూపాయలు మాత్రమే పెంచారు. అంటే ఆయన ఐదు సంవత్సరాలు ఏదైతే అభివృద్ధి లేకపోతే ఏదైతే ఒక పెన్షన్ ని పెంచుకుంటా పోయారో, లేదే నేను జస్ట్ థాట్ ప్రాసెస్ చెప్ప ప్రజలకి తెలియజేయాలనుకుంటున్నాను.
రైట్ రైట్ మనం మనం డిస్కషన్ డిబేట్ చేద్దాం మోసిన్ గారు. డిస్కషన్ డిబేట్ చేద్దాం. నేను ఒక పాయింట్ చెప్తాను. రైట్ రైట్
ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఒక రెండు వందల యాభై రూపాయలు పెంచుకుంటా పోయి తన ఐదు సంవత్సరాలు ఏదైతే తను గొప్ప చేసేసాను అనుకుంటున్నారో అది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోకి వచ్చిన ఐదు నిమిషాల్లో చేసాం. సో మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలకి పెన్షన్ పెంచాం.
అంటే నేను ఏమంటే సంక్షేమ పథకాల గురించి మాట్లాడదాం. అంతకు లోపు సంక్షేమ పథకాల గురించి మాట్లాడే లోపు పరిపాలనకు సంబంధించి ఒక కీలకమైన అంశం ఇప్పుడు.
నా
ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన వ్యాఖ్యలు చూస్తే ఒకరోజు ఈ అత్యాచారాలు ఎక్కువ అవుతున్నాయని దాని మీద డిస్కషన్ జరిగినప్పుడేమో హోంశాఖ నా చేతిలో ఉంటే బాగుండేది అన్నట్టు మాట్లాడారు. ఓవైపు నిజంగానే ఇప్పుడు ఈయన వెళ్ళి కాకినాడ పోర్టుకు వెళ్ళి ఈయన తనిఖీలు చేసింది కానీ ఇవన్నీ చేయాల్సిన పని ఎవరిది అంటే యూజువల్గా సివిల్ సప్లైస్ మినిస్టర్ చేయాలి. ఆ పని ఆయన ఒకవైపు చేస్తుండగానే మరోవైపు ఈయన మరి అదే హోదాలో డిప్యూటీ సీఎం హోదాలో అక్కడికి వెళ్ళి ఆయన దాని గురించి చెక్ చేసే ప్రయత్నం చేస్తారు. దానంతా అక్కడ పెద్ద ఒక హంగామా సృష్టించో లేకపోతే దాన్ని ఒక లైమ్ లైట్లోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు. సో అక్కడ ఎక్కడో ఇంకా పవన్ కళ్యాణ్కి ఆ అసంతృప్తి ఉందా, ఆయన అనుకున్నట్టుగా పాలన కొనసాగట్లేదు, దానికి అధికారులు ఆయనకి సహాయం చేయట్లేదు, సీజ్ the ship అని నేను చెప్పాను, ఇన్ని రోజులైంది ఇప్పటిదాకా ఎలాంటి చర్యలు ఎందుకు లేవు అని ఆయన ప్రశ్నించే పరిస్థితితో, లేకపోతే నిన్నటికి నిన్న మనం చూస్తున్నాము ఇసుకలో ఇంకా దోపిడీ జరుగుతోంది, స్థానిక ప్రజాప్రతినిధులు ఇంకా దానిలో ఇన్వాల్వ్ అవుతున్నారు, వాళ్ళ మీద మేము చర్యలు తీసుకుంటామని చెప్పి ఆయన చెప్పిన వ్యాఖ్యలు కానీ ఇలాంటివన్నీ చూస్తుంటే అంటే ఆయనకు సంబంధం లేని శాఖలు ఏవైతే ఉన్నాయో వాటిలో కూడా ఆ పరిపాలన విషయంలో ఆయన ఇన్వాల్వ్ అయ్యే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారని కూడా ఒక అనుమానం ఉంది. సో ఏంటి, అధికారులే చేయట్లేదా, లేకపోతే ఈ కూటమిలో ఉన్న రెండు పార్టీల మధ్యలో ఆ అసంతృప్తిని బాహాటంగా వెళ్ళకక్కడానికి దానికి ఒక వేదికగా మార్చుకున్నారా?
డెఫినెట్ గా ఏదైతే పవన్ కళ్యాణ్ గారు చెప్పారో ఇది కేవలం అధికారుల నిర్లక్ష్యం అని చెప్తాము. ఎందుకంటే ఆ ఈ ఈ ప్రభుత్వం యొక్క ఏదైతే ఎజెండా ఉందో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు కానీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చెప్పారో ట్రాన్స్పరెంట్ గా అది గ్రౌండ్ లెవెల్లో జరగాలన్నది ఒక ఒక బేసిక్ థాట్ ప్రాసెస్. మేము మీడియాకు ఒకటి చెప్పి ఫైల్లో ఒకటి పెట్టాలనుకోవట్లేదు, ఫైల్లో ఒకటి పెట్టి మీడియా కింద ఇంకో పని చేయాలనుకోవట్లేదు. ఏదైతే వాళ్ళ నోటి నుంచి మీడియాకు వచ్చిందో అదే ఫైల్ కి ఫైల్ నుంచి అదే కింద గ్రౌండ్ లో ఇంప్లిమెంట్ కావాలన్నది తెలుగుదేశం పార్టీ కానీ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారిది కానీ ఉద్దేశం. కానీ ఈ గత ఐదు సంవత్సరాలుగా ఆ పరిపాలన విధానం లేకపోవటం వల్లనో లేకపోతే అధికారుల్లో ఓకే ఏదో ఒకటి మనం అట్లనే జస్ట్ ఏదో డైరెక్షన్ ఉండేది కానీ కింద జరగాల్సిందని జరగాలి, జరిగిపోతా ఉంటాయిలే అని ఆ నిర్లక్ష్యం కానీ అది ఇంకా ఉండిపోయింది.
రైట్ రైట్
ఏదైతే నాయకుల విజన్ ఉందో డెఫినెట్ గా ఆపాలి అంటే ఆపాలి. ఓకే, ఏదైతే మేము ఆ రేషన్ బియ్యం రేషన్ మాఫియాని ఆపాలి అనుకుంటున్నాం అంటే అది కేవలం పేపర్ స్టేట్మెంట్ కి కాదు, డెఫినెట్ గా గ్రౌండ్ లో కనపడాలి. ప్రతి ఇంటికి ఆ రేషన్ బియ్యం ఎవరు అర్హులైతే ఉన్నారో వాళ్ళకే చేరాలి. ఒకవేళ వాళ్ళు యూజ్ చేసుకోకపోతే దాన్ని ఎట్లా ఏం చేయాలన్నది వాళ్ళు మాత్రమే చూసుకోవాలి. కానీ అది ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ కింద ఉండకూడదు.
రైట్ ఒకసారి డైవర్షన్ పాలిటిక్స్ మీద కూడా మాట్లాడాలి.